ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రాత్రి పడుకునే ముందు దిండు కింద ఇది ఒక్కటి పెట్టి పడుకుంటే చాలు, ఎప్పటి నుంచో తీరని కోరిక ఏదైనా కానీ ఆ కోరిక అనేది నువ్వు జరగాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి, అయితే నీకోసమే ఈ పరిహారాన్ని తీసుకొని వచ్చాను. దిండు కింద ఈ రాత్రి ఇది పెట్టి పడుకుంటే ఉదయానికల్లా నీ కోరిక ఏదైనా కానీ అది తప్పకుండా తీరిపోతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కింద మీకు @Sai Pilupu అని చెప్పి ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదండి. ఆ నేమ్ కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేశారు అంటే ఆ యొక్క ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఇది అందరూ కూడా ఉపయోగించుకోవాలి, తప్పకుండా ఉపయోగించుకోవాలి, తప్పకుండా చూడండి.